జయ కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటితివంట, వెలసితివంట నందుని ఇంట, వెలసితివంట నందుని ఇంట, రేపల్లె ఇల్లాయనంట. కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, కృష్ణ ముకుంద మురారి. Please subscribe my channel, please support my channel. నీ పలుగాకి పనులకు గోపెమ్మ, నీ పలుగాకి పనులకు గోపెమ్మ, కోపించి నిన్ను రోట బంధించెనంట. ఊపున బోయి మాకుల గూలిచి, ఊపున బోయి మాకుల గూలిచి, శాపాలు బాపితివంట. కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, కృష్ణ ముకుంద మురారి. అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మా అని రామన్న తెలుపగా, అన్నాని చెవినులు మీ శోధ ఏదన్నా నీ నోరు చూపుమనగా, చూపితవట నీ నోటను బాపురే 14 భువన భాండములు ఆ రూపముగ నిను యశోదకు తాపము నశించి జన్మధన్యతగాంచెన్. జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారి, జయ కృష్ణ ముకుంద మురారి. కాళీయ ఫణి ఫణ ఝాలాన ఝుణ ఝుణ, కాళీయ ఫణి ఫణ ఝాలాన ఝుణ ఝుణ, కేళి ఘటించిన గోపకిశోర, కంసాది దానవ గర్వపహార, కంసాది దానవ గర్వపహార, హింసా విదూర పాప విదార కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృందా విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి.
లలిత లలిత మురళీస్వరాళి, లలిత లలిత మురళీస్వరాళి, పులకితావనపాళి గోపాళి, పులకితావనపాళి, విరళీకృత నవ రాసకేళి, విరళీకృత నవ రాసకేళి, వనమాలి సికపింఛమౌళి కృష్ణ ముకుంద మురారి. జయ గోవింద బృందా విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. జయ గోవింద బృందా విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. జయ గోవింద బృందా విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. కృష్ణ వందే జగద్గురుం. కృష్ణ చైతన్యం. కృష్ణుని నమ్మిన వాళ్ళు కష్ట కష్టాలు. కృష్ణుడు అష్టమి తిథి రోహిణి నక్షత్రం నాడు జన్మించినాడు. అష్టమి తిథి కూడా చాలా మంచిది. శ్రీకృష్ణుని నమ్ముకున్న వాళ్ళకి ఏ అష్ట కష్టాలు ఉండవు. ఉదయాన్నే అటుకులు బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, మీకు అష్ట కష్టాలన్నీ దూరం అయిపోతాయి. ప్రతి ఆదివారము, ప్రతి శనివారము, ఎవ్రీ సాటర్డే, ఎవ్రీ సండే మీరు బెల్లం ముక్క అటుకులకి కృష్ణునికి నైవేద్యంగా పెడితే మీ ఇంటి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, ధనకనక వస్తువాహనాలు, మీ పిల్లల ఆరోగ్యం, మీ ఇంటి సిరులు పంట పండిస్తాడు. శ్రీకృష్ణుని భక్తికి పాత్రులు కండి. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ చైతన్యం. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మీ స్నేహితుడు శ్రీ వెలమర్తి Thrimurty Raju. Please support my channel, please encourage my channel. నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళుకోవాల్సిందిగా ప్రతి మిత్రుల్ని కూడా నేను అడుగుచున్నాను. Please support my channel, please subscribe my channel. Thank you very much.